అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి, అందరికీ జై బాబా. ముందుగా ప్రార్థనా గీతాన్ని ఎం నాగమణి గారు పాడవలసిందిగా కోరుతున్నాము. బుక్ రీడింగ్ అనంతరం విజయలక్ష్మి గారు హారతికి రెడీగా ఉండాలి. జై బాబా మణి.
జై జై బాబా రజని, అందరికీ జై బాబా. నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. అపార దివ్య కృపా సాగర అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదుద్ధార సకల చరాచర జగదుద్ధార నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. జోహారులివే శ్రీ మెహరు బాబా జోహారులివే శ్రీ మెహరు బాబా మహిని జనించిన మానవ రూప మహిని జనించిన మానవ రూప ఇహ పరానంద జీవనమీవ ఇహ పరానంద జీవనమీవ భవ భయ భంజన పరమ పావన భవ భయ భంజన పరమ పావన నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. అజ్ఞానాంధత అంతము చేసి అజ్ఞానాంధత అంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టి నొసంగి దివ్య విజ్ఞాన దృష్టి నొసంగి అరిషడ్వర్గము అంతరింపగా అరిషడ్వర్గము అంతరింపగా అవ్యయ మోక్షంబను గ్రహింపుము అవ్యయ మోక్షంబను గ్రహింపుము. నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. అపార దివ్య కృపా సాగర అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదుద్ధార సకల చరాచర జగదుద్ధార నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. అవతార్ మెహర్ బాబా కీ జై. రజనీ జై బాబా.
జై బాబా మణి ప్రార్థనా గీతంతో ఈ రోజు ఈ సహవాస్ ప్రారంభించినందుకు జై మెహర్ బాబా. మనం అది అలాగా అనే పుస్తకంలోని బాబా చెప్పిన విషయాలని ఇరిచి మాటల్లో తెలుసుకుంటున్నాం. నిన్నటి రోజు ఇరిచి జాల్ కేరావాలా అనే ఒక గొప్ప అద్భుత ప్రేమికుడి గురించి మనకి తెలియజేస్తున్నారు. అంటే బాబా పని అంటే అతను ఎంత మొండిగా ఇంకా పని పూర్తయ్యే వరకు ఎలా కష్టపడతాడు అన్నది ఒక సంఘటన ద్వారా మీకు తెలియపరుస్తాను అంటూ అతనికి సంబంధించిన ఆ సంఘటన వివరిస్తున్నాడు ఇరిచి. ఇతను ఎలా బాబా ఫోడ్లోకి వచ్చాడంటే, ఇరిచి వాళ్ళ ఫాదరు, ఆ జాల్కేరా వాళ్ళ ఫాదరు ఇద్దరు ఫ్రెండ్స్. అలా బాబా పరిచయం జరుగుతుంది. అలా మొత్తం జాల్కేరా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అంతా బాబా ప్రేమలో తరిస్తూ ఉంటారు. ఈ జాల్కేరా వాళ్ళ ఎంత అద్భుత భాగ్యశాలులు అంటే, ఆ బాబా ఏకాంతవాసం కోసం ఒక గుహ వెతకమంటారు. ముందుగా ఆ ఈ జాల్కేరా వాళ్ళ దగ్గర పంపిస్తారు ఇరిచిని ఒక సందేశం ద్వారా. అప్పుడు ఈ జాల్ అంటాడు, బాబాని ఎందుకు డార్జిలింగ్ దాకా తీసుకెళ్ళిపోయి అక్కడ వెతికే కన్నా మా చుట్టుపక్కల ప్రాంతంలో, ఎందుకంటే అతను చాలా పెద్ద ఆ జిల్లాకే కమిషనర్ కింద పనిచేస్తూ ఉంటాడు, చాలా పెద్ద పోస్ట్లో ఉంటాడు. ఆ మంచి స్థలం ఏదో ఈ చుట్టుపక్కల ప్రాంతంలోనే వెతుకుదాం అంటూ బాబా షరతులకు అనుగుణంగా బాబా కొన్ని షరతులు పెడతారు. అది గుహలా ఉండాలి, ఆధ్యాత్మిక వాతావరణం ఉండాలి, పక్కన సెలయేర్లు ఉండాలి, నెక్స్ట్ ఏంటంటే అది ఒక ముని తపస్సు చేసిన ప్లేస్ అయి ఉండాలి. ఇలా ఇన్ని కండిషన్స్ పెట్టినప్పుడు ఈ కండిషన్స్ కన్నిటికీ అనువుగా ఒక అద్భుత గుహని కనుక్కుంటాడు అధికారుల ద్వారా. కానీ ఆయన కింద ఉన్న అధికారులు అందరూ కూడా ఆ ప్రదేశానికి వెళ్ళడం కష్టం, అక్కడ క్రూర మృగాలు ఉంటాయి, సెలయేళ్లు ఉంటాయి, వీటన్నిటినీ కూడా దాటుకుంటూ ప్రతి దానికి వాళ్ళు వేసిన ప్రతి దానికి కూడా జాలు ఇలా చేద్దాము ఇలా చేద్దామని ప్రతిదీ కూడా సాల్వేషన్ చెప్తూ ముందుకెళ్తూ ఉంటాడు. అంటే ఆచరణలో చేయడానికి వాళ్ళు వేస్తున్న ప్రతి అడుగుకి కూడా, ఆ చెప్తున్న ప్రతి మాటకి కూడా జాలు ఏమంటాడంటే ఆ ఏదైనా సరే చెయ్యవలసిందే అనే ఒక దృఢమైన నిశ్చయంతో, మీరు ఎవరికి చేస్తున్నారో తెలుసా ఈ ఈ పనంతా కూడా నా ఒక ఒక అద్భుతమైన గురువు ఉన్నారు, ఆయన కోసం చేస్తున్నారని చెప్పి బాబా యొక్క విశిష్టత గురించి చెప్పాక ఇంక ఈ అధికారి వినడు అని చెప్పి కింద అధికారులు కూడా ఒప్పుకుంటారు. ఆఖరికి జాలు ఏం చెప్తాడంటే, అంటే బా అతను ఎంత బాబాకి అద్భుత సేవను అందిద్దాం అనుకుంటాడంటే, సెలయేర్లు ఉన్నాయి, కార్లు వెళ్ళవు అంటే అక్కడి నుంచి వారధి వేసేద్దామంటాడు. ఆ క్రూర మృగాలు తిరుగుతాయి అంటే ఆ అడవిలో ఈ ఫారెస్టర్ ఆఫీసర్లు ఉంటారు కదా, వాళ్ళని పహారా కాయిస్తానంటాడు. బాబాకి మంచి పాలు అప్పటికప్పుడు ఫ్రెష్ పాలు ఇవ్వాలని ఒక గేదెని తెచ్చి పైన కొండ గుహ మీద కడదామంటాడు.
అంటే ఈ క్రూర మృగాలు వచ్చి ఇబ్బంది పెడతాయేమో అంటే దానికి కూడా ప్రతిదానికి కూడా ఆల్టర్నేషన్ చెప్తూ అధికారులకి ధైర్యాన్ని భరోసాని ఇస్తాడు జాలు. ఇదంతా కూడా ఆయన యొక్క విశిష్టత, ఆయన కృప మన్ని నడిపిస్తుంది, కాబట్టి నా మీద నమ్మకం ఉంచండి అని చెప్తాడు జాలు తన కింద అధికారులకి. ఆఖరికి ఫైనల్ గా అధికారులందరితో అంటాడు, మీరందరూ సహకరిస్తే కనుక తప్పకుండా మనం ఈ పని చేద్దాం, మరి బాబాకి టెలిగ్రామ్ ఇప్పించేమందామా అంటే అందరూ ఓకే అంటారు. ఇరవై రోజులు టైం అడుగుతారు. ఇరిచితో ఈ జాలు అంటాడు, ముందు నువ్వు టెలిగ్రామ్ ఇచ్చేసేయి, జాలు ఉన్న ప్రాంతంలోనే స్థలం దొరికిందని, అన్ని మీరు షరతులకు తగ్గట్టుగానే ఆ గుహ దొరికిందని చెప్పు. ఒకవేళ బాబా నచ్చలేదు ముందుకు వెళ్ళిపో అంటే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోదు కానీ, లేదు నచ్చింది అంటే నువ్వు వెనక్కి వెళ్ళిపోదు కానీ ఒక రెండు రోజులు ఆగు అని చెప్తాడు ఇరిచితో. ఇరిచి ఏం చేస్తాడంటే టెలిగ్రామ్ ఇస్తాడు. బాబా వెంటనే టెలిగ్రామ్ ఇచ్చేసి నాకు ఓకే, వాళ్ళని పనులు కా కానివ్వమని చెప్పండి, నువ్వు వెనక్కి వచ్చేయని చెప్పి ఇరిచిని వెనక్కి తీసుకొచ్చేస్తారు. ఇరిచి వెనక్కి వచ్చేసి కొన్ని వారాలు పోయాక బాబాకి కావలసిన ఈ సరంజామా ఆహార పదార్థాలు మండలి చేసుకోవాల్సినవన్నీ కూడా ఒక లారీలో పట్టుకుని వెళ్తారు. అంటే ఎంత కష్టమైన కీకారణ్యం అనమాట. అది వెళుతున్నప్పుడు తెలిసింది నాకు అంటాడు ఇరిచి. అప్పుడంటే మాటల ద్వారా విన్నాను, ఇప్పుడు స్వయంగా నా కళ్ళతో చూస్తున్నాను ఆ దారి ఎంత భయంకరంగా ఉందో. దీన్ని బట్టి చూస్తే జాలి ఎంత శ్రమకి ఓర్చాడో, ఎంత కష్టాన్ని ఓర్చుకున్నాడో అని చెప్తాడు ఇరిచి. దానికి ఎగ్జాంపుల్ గా కూడా జాలి చేసిన ఒక పనిని చెప్తాడు. బాబా ఏంటి ఇరవై రోజులు టైం ఇస్తారు, కానీ ముందే వచ్చేస్తున్నాను మళ్ళీ టెలిగ్రామ్ పంపిస్తారు. దాంతో జాలి ఏం చేస్తాడంటే కూలీల మీద ఆధారపడకుండా తనే స్వయంగా రంగంలోకి దిగుతాడు. భారతదేశంలో ఒక ఉన్నతాధికారి అలా ఒక కూలీగా పనిచేయడం ఆచారం కాదు. అందువల్ల కూలీలందరూ కూడా ఆశ్చర్యపోతారు, ఏంటి ఇంతగా సర్వసమర్పణైపోతూ ఎంతలా అంటే వర్షం పడుతుంటే కూలీలు ఆ పాకలోకి వెళ్ళిపోయేవారు, కానీ ఈ జాలు మాత్రం పనికి ఆటంకం ఆగకూడదు అనే ఉద్దేశంతో ఆ వర్షంలో తడుచుకుంటూ పనిచేస్తాడు. కూలీలు బతిమాలతారు, సార్ మీ బట్టలన్నీ తడిసిపోయి మా పొడి బట్టలున్నా వేసుకోండి అన్నా కూడా వేసుకోకుండా బాబా పనిలో అంత నిమగ్నమైపోతాడు. అది చెప్తూ ఇరిచి అంటాడు, జాలికి పని చెప్పాము అంటే ఇంకా అది అయిపోయినట్లే, అంత దృఢ సంకల్పంతో మొదలెడతాడు జాలు అని చెప్తున్నాడు ఇరిచి. అలాగా ఒక అద్భుతమైన కార్యకర్తగా ఎంత బాబా మీద ఎంత దృఢ నిశ్చయంతో, నమ్మకంతో, ప్రేమతో ఆ వర్క్ చేశాడు అంటే బాబా కూడా ఉప్పొంగిపోయారట జాలు యొక్క ఏర్పాట్లు చూసి. ఒక జాలు కోసమే చూడలేదు, జాలు బాబా కోసమే చూడలేదు, మా మండలి వారి కోసం కూడా కుటీరం కట్టాడు ఆ గుహ మీద అని చెప్తున్నాడు. ఆ కుటీరం కూడా ఏంటి, మండలికో కుటీరం, జాలుకో కుటీరం, అదేంటి బాబాకో కుటీరం, ప్లస్ ఆలీషా ఆది ఆది కాకాలకి వీళ్ళందరికీ అందరికీ తలో కుటీరం పెడుతూ ఇంకా వంట సామాన్లు పెట్టుకోవడానికి, పైగా వంట చేసుకోవడానికి బాత్రూమ్స్, అసలు ఆ ఏర్పాటు చూసే ముగ్ధులైపోయారు బాబా అని చెప్తున్నాడు ఇరిచి.
అంటే ఒక చోటు నుంచి ఆ అరణ్యంలోకి వెళ్తూ ఆ కొండ మీదకి వెళ్ళి అవన్నీ కట్టాలండి. అంటే ఎంత ప్రయాసల కోర్చి జాలి ఈ పని చేశాడు అంటే అద్భుత వ్యక్తి జాలని. అందుకే ఇరిచి జాలు గురించి అంత పర్టికులర్ గా ఈ ఈ పుస్తకంలో చెప్తున్నాడు. బాబా చాలా ముగ్ధులైపోయారు, ఆ ప్రాంతాన్ని చూసి చాలా మెచ్చుకున్నారు, జాలు చేసిన పనిని చూసి ఆశ్చర్యపోయారు బాబా అని చెప్తున్నాడు. జాలు బాబా అన్నట, ఇదంతా ఎలా సాధ్యం నీకు అని అడిగారట జాల్ని. అడిగితే బాబా జాలు చాలా సింపుల్ గా, నాదేముంది బాబా, అంతా నీవే చేసుకున్నావు అన్నట. అంటే ప్రభు చేయిస్తాడండి ఆ ధైర్యాన్ని, ఆ శక్తిని, ఆయన మీద దృఢ విశ్వాసం, దృఢ నమ్మకం అని మనం చదువుకున్నాం చూడండి పుస్తకంలో. అలాంటి నమ్మకం విశ్వాసమే అతన్ని నడిపించింది. కాబట్టి జాలు కూడా ఏమంటున్నాడు, నాదేముంది బాబా, అంతా నీవే చేసుకున్నావు అన్నాడు జాలు. ఆనాడు జాలు బాబా ఉండేందుకు చేసిన ఏర్పాట్లలో శ్రమపడ్డ గ్రామస్తులు ఇప్పటికీ ఆయన్ని మరవలేదు అన్న సంగతి మేము కొన్నేళ్లు గడిచిన తర్వాత విన్నాము అంటున్నాడు ఇరిచి. ఆ వర్క్ అయిపోయింది, బాబా బాబా ఏకాంతవాసం చేస్తున్నారు, అంత సజా సజావుగా జరిగిపోయింది. కానీ మాకు తెలిసిన ఒక అద్భుత విషయాన్ని చెబుతాను అంటున్నాడు ఇరిచి. అదేంటే కొన్నేళ్ల తర్వాతట ఈ కుటీరాల్ని కట్టినందుకు ఈ జాల్ని సాహెబ్జీ ఎంత కష్టపడ్డాడో అని చెప్పుకునేవారట గ్రామంలో ఎవరు, కూలీలు. వారు సాహెబ్ గారి తండ్రిని కూడా ఒక మహాత్ముడుగా గుర్తుంచుకున్నారు అని చెప్తున్నాడు. సాహెబ్జీ అంటే జాలు. ఆ అధికారిని అంతలాగా బాగా ఎందుకు గుర్తుంచుకున్నారంటే ఆయన కూడా ఒక కూలీలాగా అంతలా శ్రమ పడ్డాడు కనుక ఈ సాహెబ్జీ ఎంత కష్టపడ్డాడో, సాహెబ్జీ కాదు సాహెబ్జీ గారి తండ్రి కూడా కూడా ఎంత మహాత్ముడో అన్నట. అంటే వాళ్ళ దృష్టిలో సాహెబ్జీ అంటే జాలు, సాహెబ్జీ గారి తండ్రి అంటే బాబా అనమాట. బాబాని వారు అలా గుర్తించుకున్నారు. ఎలా? సాహెబ్జీ గారి తండ్రిగా గుర్తుంచుకున్నారట మెహర్ బాబాని. అలా ఒక అద్భుత విషయాన్ని కొన్నేళ్లు గడిచిన తర్వాత మాకు తెలిసింది అని చెప్తున్నాడు ఇరిచి. అంగీరస పర్వతంపై బాబా ఏకాంత వాసం కోసం జాల్ చేసిన ఏర్పాట్ల కథ ఇది అంటున్నాడు. ఇది ఒక ఒక కథ కింద మీకు తెలియజేశాను. ఎంత అద్భుతమైన ఏర్పాట్లు చేశాడంటే జాలు బాబా అతన్ని గుర్తుంచుకోవడమే కాదు, బాబాని సాహెబ్జీ అంటే జాలికి తండ్రిగా గుర్తు పెట్టుకున్నారు అని చెప్పి ఈ కథ ముగించాడు, ఈ సంఘటన ముగించాడు ఇరిచి. ఇది నాకు ఇంకో కథను గుర్తు, ఇంకో సంఘటన గుర్తు చేస్తోంది అంటున్నాడు. జాల్తోనే సంబంధం ఉన్న హాస్య సంఘటన ఇది అంటున్నాడు. జాలికి సంబంధించిందే ఇంకో సంఘటన కూడా మీకు తెలియజేస్తాను అంటున్నాడు ఇరిచి. మేమంతా బాబాతో రైల్లో వెళ్తున్నాం. మేము ఎక్కడికి వెళ్ళినా రైళ్ళు ఎప్పుడూ కూడా కిక్కిరిసి ఉండేవి. యుద్ధం రోజుల్లో కానీ దేశ విభజన సమయంలో కానీ ఎప్పుడైనా సరే పరిస్థితులు ఎంత వ్యతిరేకంగా ఉన్నా బాబా ప్రయాణం చేసేందుకే ఇష్టపడేవారు.
అవసరం ఉంటేనే తప్ప ప్రయాణాలు చేయవద్దని ప్రభుత్వాలు హెచ్చరికలు చేసేవి. మరి మరి అలాంటి స్థితిలో కూడా బాబా ప్రయాణాలు చేసేవారు. దీని అర్థం ఏమిటంటే మేము ఎప్పుడు ప్రయాణం చేసినా కష్టాలు ఎదురయ్యేవన్నమాట. రైల్లో కూర్చునేందుకు బాబాకు సీటు దొరకడం మాకెంతో కష్టమయ్యేది. సీటు సంపాదించేందుకు ఎంత తో తోసిటిలాట జరుగుతుందంటే ఒకసారి బాబాకు ప్రమాదం జరుగుతుందేమో అని భయపడ్డాం. అక్కడ అద్భుత ఒక కార్యకర్తగా ఎంత సర్వార్పణ అయిపోయాడు, బాబాని ఎలా గుర్తు పెట్టుకున్నారన్న సంఘటన తర్వాత జాలికి సంబంధించిందే ఇంకో సంఘటన, హాస్య సంఘటన చెప్తాను అంటున్నాడు. మేమంతా కూడా రైల్లో ప్రయాణాలు చేసేవాళ్ళం. అప్పట్లో రైళ్లు చాలా దారుణంగా కిక్కిరిసి ఉండేవి. ఆ రోజులేంటి, యుద్ధ వాతావరణంతో భారతదేశం అంతా చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది. ప్రభుత్వం కూడా అవసరమైతేనే ప్రయాణాలు చేయండి అని ఉత్తర్వులు జారీ చేసింది. అలాంటి పరిస్థితుల్లో మేము బాబాతో ప్రయాణాలు చేసేవాళ్ళం. చేసేటప్పుడు ఎన్ని కష్టాలను ఎదుర్కొన్నామో చెప్పలేము అంటున్నాడు. ఎంత కష్టపడేవాళ్ళమంటే బాబాకి ఒక్క సీటు సంపాదించడానికి కూడా మేము కష్టపడేవాళ్ళము. కానీ ఈ తోసిటిలా జరుగుతుంది కదా సీటు సంపాదనలో, అప్పుడు బాబాకి ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అని కూడా భయపడేవాళ్ళం అని చెప్తున్నాడు ఇరిచి. ఇదంతా జాలికి బాగా తెలుసు కనుక బాబా తన జిల్లా గుండా ప్రయాణిస్తున్నప్పుడు ఆయన బాబా కోసం ప్రత్యేక కంపార్ట్మెంట్ ఏర్పాటు చేశాడు. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే జాలికి కూడా ఈ విషయం తెలుసు. అందుకనేంటి, తన ప్రాంతానికి బాబా వస్తున్నాడని తెలిసి జాలు ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నాడు. అదేంటంటే ఈ రైల్లో ఎంత కష్టపడకూడదు బాబా అని చెప్పి ఒక కంపార్ట్మెంట్ కంపార్ట్మెంట్ అంతా తీసేసుకున్నట్టు రిజర్వేషన్. ఎందుకంటే అతను ఆ జిల్లాకి ఉన్నతాధికారి కనుక అతనికి ఇచ్చేశారు. అలాంటి పరిస్థితుల్లో కూడా బాబా కోసం ఒక కంపార్ట్మెంట్ రిజర్వ్ చేయించాడు అని చెప్తున్నాడు జా ఇరిచి. మొత్తం రైలు పెట్టంతా బాబా ఆయన మండలి కోసం రిజర్వ్ చేయించాడు జాలు. మేము అందుకెంతో కృతజ్ఞతలు చెప్పుకున్నాం. ఎందుకంటే మండలి వారు ఎప్పుడు రైలు వచ్చినా అందులో బాబాకు సీటు దొరుకుతుందో లేదో అని, అసలు మేము ఎక్కగలమా లేదా అని ఆర్దుదాపడడం మాకు అలవాటు. ఆయన్ని సురక్షితంగా పెట్టెలో కూర్చోపెట్టగలమన్న హామీయే ఉండేది కాదు మాకు. మేము ఎక్కే రైలు ఎప్పుడు స్టేషన్ ఒక స్టేషన్లోకి వచ్చినా మా గుండెల్లో రైళ్లు పరిగెట్టేవి అంటున్నాడు హిరిచి. అంటే ఎంత ఇబ్బందికర పరిస్థితులు ఉండేవి అంటే ఇతను ఇలా కంపార్ట్మెంట్ రిజర్వ్ చేయించడం మాకు ఎంతో సంతోషం అనిపించింది. ఎప్పుడైనా మేము స్టేషన్కి వచ్చాము అంటే సీటు దొరుకుతుందో లేదో, ప్రయాణం చేస్తామో లేదో, ఈ ఆర్ద్రతలో రైలు కంపార్ట్మెంట్ అంటే ప్లాట్ఫారం మీదకి వచ్చినా కూడా ఈ నిజమైన రైలు మా గుండెల్లో పరిగెట్టేది అంటున్నాడు. అంటే ఆ ప్రయాణం అంత ఇబ్బందికరంగా ఉండేది మాట. కంగారులో నరాలు బిగుసుకుపోయేవి. అందువల్ల ఇప్పుడు జాల్ చేసిన ఏర్పాటు వల్ల చాలా ఆనందపడ్డాము అని చెప్తున్నాడు ఇరిచి.
అంటే మనసులోకి దూరి వాళ్ళ అవసరాలు తీరుస్తారంటారు చూడండి, అలా జాలు బాబా యొక్క ప్రతి అవసరాన్ని ఎంత అద్భుతంగా నెరవేర్చాడో చూపి చెప్తున్నాడు ఇరిచి. బాబా కూడా తృప్తి పడ్డట్లు కనబడ్డారు. నిజానికి బాబా కాళ్ళు జాచుకుని విరామంగా సీట్లో విశ్రాంతి తీసుకుంటున్నారు. అంటే ఇంకా ప్రయాణంలో జరిగిన విశిష్ట చెప్తున్నాడు. ఎంత ఇబ్బందికర పరిస్థితుల్లో ప్రయాణాలు చేసేవాడమో, జాలు ఎంత అద్భుతంగా కంపార్ట్మెంట్ అంతా బాబాకి మండలికి రిజర్వ్ చేయించారో, ఆ ఆ కంపార్ట్మెంట్ లో బాబా ఎంత రిలాక్స్ గా విరామం తీసుకుంటున్నారో చెప్తున్నాడు ఇరిచి. మేము కూర్చున్న పెట్టికి బయట రిజర్వ్ చేయబడిందని చాక్ పీస్ తో రాయబడ్డ అక్షరాల్ని రైలు వెళ్లే దారిలో ఏదో స్టేషన్ లో ఎవరో చెరిపేశారు. అంటే అప్పట్లో ఈ పేపర్ల మీద రాయడం, ప్రింట్లు ఏమి ఉండేవి కాదు కదా. అందుకని ఏం చేశారంటే జాళ్ళు వాళ్ళ అధికారులు ఏం చేశారంటే రైలు మీద పెట్టి భోగి మీద ఉంటుంది కదా, దాని మీద రాశారట రిజర్వ్ కంపార్ట్మెంట్ అని చెప్పి చాక్ పీస్ తో రాశారు. అది ఎవరో తుడిచేశారట. ఇది ఇది గమనించలేదు వీళ్ళు. మొదట్లో మాకు ఇది తెలియదు. ఎప్పుడు తెలిసిందంటే ఒక స్టేషన్ లో చాలా మంది సిపాయిలు మా పెట్టెలోకి జొరబడుతుంటే ఇది మా కింద రిజర్వ్ చేసిన పెట్టెని ఎంత వాదించినా వినకుండా లోపలికి వచ్చేసారు వాళ్ళు. దాంతో నేను బయటికి వెళ్ళి చూస్తే రిజర్వ్ చేసిన గుర్తునెవరో చెరిపేసినట్లు గమనించాను అంటున్నాడు ఇరిచి. కాసేపు అయినాక సిపాయిలంతా సర్దు కూర్చున్నారు. ఒక సిపాయి మాత్రం బాబా విశ్రాంతి తీసుకుంటున్న బెంచి మీద కూర్చున్నాడు. కాళ్ళు చాపు కూర్చున్న బాబా కాళ్ళని కాస్త వెనక్కి లాగేసరికి ఆ జాగాలో సిపాయి మెల్లగా కూర్చునేందుకు చోటు దొరికింది. అంటే రిజర్వేషన్ అయ్యింది, కంఫర్ట్ గా బాబా కూర్చున్నారు. ఇది రిజర్వ్ కంపార్ట్మెంట్ రాసేసినా కూడా ఎవరో చెరిపేశారు. దానివల్ల ఒక స్టేషన్ లో రైలు ఆగానే వీళ్ళ కంపార్ట్మెంట్ లోకి కొంతమంది సిపాయిలు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసారు. వాళ్ళు వచ్చేసి ఎక్కు కూర్చున్నారు. ఇరిచి మండలి ఎంత చెప్పినా కూడా కాదు, ఇది రిజర్వ్ కంపార్ట్మెంట్ కాదని ఆక్యుపై చేసేసారట. ఇరిచి ఏం చేశాడు, బయట ఏదైనా గుర్తుందేమో అని చూసేసరికి ఆ గుర్తు చెరిపేసింది. ఇంకేం చేయలేరు కదా, చాక్ పీస్ తో చెరిపేసింది, మరి ఏం చేయలేరు, ఇంకా సాక్ష్యమేం లేదు. వీళ్ళు ఊరుకున్నారు. ఈ సిపాయిలేంటి నెమ్మది నెమ్మదిగా మొత్తం ఆక్యుపై చేసుకుంటున్నారట. ఎలా ఆక్యుపై చేసుకుంటున్నారు, బాబా కూర్చున్న సీటు దగ్గర కూడా కూర్చోవాలని ప్రయత్నం చేస్తున్నారు. బాబా కాళ్ళు చాపుకున్నారు కదా, ఇతను కూర్చునేసరికి బాబా ఏం చేశారు, కాళ్ళు కొంచెం పక్కకు జరుపుకున్నారు, అంటే తగలకూడదని ఉద్దేశంతో. కానీ అతనేం చేశాడు, బాబా కాళ్ళని పక్కకు తప్పుగానే వెంటనే అందులో కూర్చుని పోయి ఫ్రీగా కూర్చున్నట. అతను కూర్చున్న తర్వాత తన కాళ్లను బాబా కాళ్లకెదురుగా జాచి తన బూటు కాళ్లతో పాదాలని వెనక్కి తోస్తూ మరి కాస్త జాగా కోసం ప్రయత్నిస్తున్నాడు. చూడండి, చోటి చనువిస్తే చంకన ఎక్కారేదో అంటారు చూసారా, అట్లాగా బాబా ఏంటి పాపం కొంచెం కాళ్ళు పక్కకి జరిపేసరికి అతను వచ్చి కూర్చున్నాడు. కూర్చున్నవాడు కూర్చోకుండా బాబా ఎలా అయితే ఎదురు సీటు మీద కాళ్ళు చాపారో ఇతను కూడా బాబా సీటు మీద కాళ్ళు చాపుతున్నట్ట. ఇది చూసేసరికి వీళ్ళందరూ మండలి వాళ్ళు సహించలేకపోయారు. అంటే బాబా ఎవరో వీళ్ళకి తెలుసు, కానీ పద్ధతి ప్రకారం ఒక ఎదుటిని ఎలాంటి మనిషినైనా కాళ్లతో మనం తనకూడదు, అది మన సాంప్రదాయం. కానీ సిపాయిలకి అలాంటిదే ఉండదు కదా. అతని నెమ్మది నెమ్మదిగా ఆ కాళ్ళని బాబా వైపు జరుపుతున్నాడు. దాన్ని చూసి నేను సహించలేకపోయాను. వాని దగ్గరికి వెళ్ళి అతని కాళ్లను లాగిపారేశాను. దాంతో సిపాయి పిచ్చెక్కినట్లు అరవడం మొదలెట్టాడు. నేను అతనిపై విరుచుకుపడి అరిచాను. అంతలో బాబా కల్పించుకుని నోరు మూసుకోమని, మరో మాట రావడానికి వీల్లేదని సంజ్ఞ చేశారు నా వైపు తిరిగి. అంటే ఇదంతా ఎలా జరిగిందంటే అతను కాళ్ళు అలా బాబా వైపు జరుగుతుంటే మండలిలో కోపం వచ్చేసింది. అంటే వీళ్ళ మండలి ఎంత విధేయత బాబాకి చూపించారు అని చెప్పడం కోసం ఈ సంఘటన అండి. అతను అలా చేయడం ఏంటి, బాబా వైపు కాళ్ళు చాపడం ఏంటి, ఇది కాదు మనకు కావాల్సింది. ఎంత సహనాన్ని పట్టుకుని ఉండేవారు అన్నది ఈ సంఘటన ద్వారా మనకు తెలుస్తుంది. అంటే ప్రభువుతో ఉండడం, బాబా కూడా అంటారు నాతో ఉండడం హిమాలయాల్లో బట్టలు లేకుండా ఉండడం కూడా ఈజీయే, నాతో ఉండడం అంటారు చూడండి. అలాంటి సంఘటన ఇది. వీళ్ళకి ఆ బాబా మీద అతను అలాగా ఆ కాళ్ళు చాపుతుంటే ఓర్చుకోలేక ఇరిచి గట్టిగా అరిచేశాడు. దాంతో ఇరిచి అతనేం చేస్తున్నాడు, ఇంకొంచెం గట్టిగా అరిచట. బాబా ఏమన్నారు, కళ్ళు తెరిచి బాబా చూసి నోరు మూసుకుని ఉండని చెప్పి సౌజ్ఞ చేశారు బాబా. ఆ తర్వాత మారు మాట్లాడకుండా ఉండిపోయాను నేను. కానీ అంతలోనే మళ్ళీ ఆ సిపాయి తన బూటు కాళ్ళని బల్ల బల్లపై ఉంచి బాబా వైపు తోస్తున్నాడు. మళ్ళీ మళ్ళీ మొదలెట్టేశాడు అతను ఆ కాళ్ళని జాపడం, బాబా వైపు తోసేయడం. అతని తొంటరితనాన్ని నేను భరించలేకపోయాను. నీవు పట్టిన పట్టు విడవకుండా మూర్ఖంగా ప్రవర్తిస్తే కదులుతున్న ఈ రైల్లోంచి బయటకు విసిరేస్తాను జాగ్రత్త అని హెచ్చరించాను అతనికి. ఇలా అనటంతో నేను గర్వంతో అన్నది కాదు, ఆ నా ఉద్దేశం అది కాదు, కానీ మాట అలా గట్టిగా వచ్చింది అని చెప్తున్నాడు. భౌతికంగా బాబా సంక్షేమాన్ని చూడడం మా విధి. ఇలాంటి విషయాల్లో అవి మాకు సంబంధించినవైతే మేము ఈ ప్రపంచంలో గొర్రె పిల్లలో అంటున్నాడు. అంటే నాకు అతని ఉద్దేశంలో అతని కొట్టాలని తోసేయాలని కాదు, ఒక హెచ్చరికలా చెయ్యాలి. ఎందుకంటే బాబా క్షేమాన్ని కోరుతున్నాం మేము, కాబట్టి నేను సహనాన్ని కోల్పోయి ఇలా అన్నాను. ఇంకోసారి నువ్వు అలా మూర్ఖంగా ప్రవర్తిస్తే ఈ రైల్లోంచి తోసేస్తాను అని హెచ్చరించట. ఇలా అనడంలో ఉద్దేశం ఏంటంటే బాబా క్షేమాన్ని కోరడం మా ఉద్దేశం, మేము ఎప్పుడూ గొర్రె పిల్లలమే ఈ ప్రపంచంలో అని చెప్తున్నాడు. అయితే సాక్షాత్తు బాబాకే జరిగినప్పుడు మేము పెద్ద పులులైపోతాం. కానీ మేము పైకి గొర్రె పిల్లలా కనిపించినా అది బాబా విషయంలో మాత్రం మేము ఊరుకోం, మేము పెద్ద పులులైపోతామని చెప్తున్నాడు ఇరిచి. కానీ ఈ సందర్భంలో నేను ఉద్రేకపడడం చూచి బాబా సంతృప్తి చెందలేదు. నా వంక చూచి నీవు మెదలకుండా కూర్చోకపోతే అలారం గొలుసు లాగి రైలు ఎక్కడ ఆగితే అక్కడ దిగిపోతాను అని సౌజ చేశారు బాబా.
చూడండి, పైగా బాబా ఏమంటున్నారు, ఇతను ఏమంటున్నాడు, ప్రపంచం దృష్టిలో మేము గొర్రె పిల్లల్లా ఉన్నా మా మాకెంత అవమానం జరిగినా మేము సహిస్తాం, కానీ నా బాబాకి జరిగిన ఈ అవమాన అవమాన విషయంలో మేము పెద్ద పులులైపోతాం. అందుకే నేను అంత ఉద్రేకంగా మాట్లాడాను. కానీ బాబా ఏమంటున్నారు, నువ్వు ఇంకోసారి కనుక అలా ఉద్రేకపడి బిహేవ్ చేస్తే నేను రైలు అది ఉంటుంది కదా, రైలు ఆగిపోవడానికి చైను చైన్ లాగేస్తాను, రైలు ఎక్కడిది ఆగితే అక్కడ దిగిపోయి నడుచుకుని వెళ్ళిపోతాను అని సంజ్ఞ చేశారు బాబా. అందువల్ల నేను మౌనంగా ఉండిపోవాల్సి వచ్చింది. అలా చూస్తూ కూర్చోవడం నాకు ఇష్టం లేదు. ఇంకా చూడండి, ఇది చెప్తున్నాడు, మండలిలో ఎవరికీ ఇష్టం లేదు అంటే అలా ఏం చేయకుండా ఖాళీగా ఉండడం కూడా మాకు ఇష్టం లేదు అంటున్నాడు. నాకే కాదు మండలికి కూడా ఇష్టం లేదు. ఈ మూర్ఖుడి తొంటరితనానికి మేమంతా మదన పడ్డా ఒక్కళ్ళం ఒక మాట కూడా మాట్లాడుకోలేకపోయాం, అంటే ఒక్క మాట పలకలేకపోయాం అని చెప్తున్నాడు. అంటే బాబా అలా సౌజ్ఞ చేయడం, అతని ప్రవర్తన అలా ఉండడం, ఇదంతా మాకు సహించలేని సంఘటనగా ఉంది. కానీ ఒకళ్ళకొకళ్ళు మాట్లాడుకోలేని పరిస్థితిలో ఉన్నాం అంటున్నారు. ఎందుకంటే బాబా మాటకి ఎదురాడి అవిధేయులమయ్యే ధైర్యం మాకు లేదు. మేమంతా చిన్నబుచ్చుకుని ముఖం ముడుచుకుని మౌనంగా కూర్చుండిపోయాం. ఇది చెప్తున్నాడు, ఎంత అసమర్థులమైపోయామంటే, కానీ పైకి అసమర్థతగా కనిపిస్తోంది మీకు, కానీ మేము బాబాకి అవిధేయత చూపించలేక ధైర్యంగా ఆ మా మాట్లాడలేక బాబాకే విధేయత చూపించడం వైపే మొగ్గు చూపాము అని చెప్తున్నాడు. ఎంత కష్ట సాధ్యమో చూడండి. సాక్షాత్తు తండ్రికి అన్ని సర్వార్పణ చేసుకుని బాబాయే ముఖ్యం అనుకున్న మండలి ఎదురకుండా బాబాని అలా కాలుతో టచ్ చేస్తూ ఉంటే ఎంత బాధాకరమైన సంఘటన. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, బాబాకి అతను ఒకవేళ మళ్ళీ నేను రివర్స్ అయితే బాబాకి అవిధేయత చూపిస్తాము, దాన్ని తట్టుకో అలాంటి అవిధేయత చూపించడానికి నాకు ధైర్యం చాలలేదు అంటున్నాడు ఎరిచి. అప్పటి మా పరిస్థితి ఎలా ఉందంటే, నిజానికి టిక్కెట్ ఎగ్జామ్ చేయడానికి పలకరించినప్పుడు కానీ తెలియలేదు. అంటే వాళ్ళు ఎంత బాధపడుతున్నారు అన్నది ఒకళ్ళొకళ్ళు పల పలకరించుకోవట్లేదు, బాధ వచ్చేస్తుంది, బాబాకి విధేయత చూపకుండా ఉండలేరు. అందుకని వాళ్ళు ఎలా ఉన్నారంటేటండి, టిక్కెట్ చూడ్డానికి వస్తాడు కదా టిక్కెట్ కలెక్టరు, అతను వీళ్ళని చూసి అన్నట్ట, వాళ్ళ పరిస్థితిని చూసి టిక్కెట్ కలెక్టర్ అన్నట్ట, ఏడుపు కొట్టు ముఖాలతో ఉన్న మా విచార వదనాలను చూసి ఆయన అన్నాడు, మీరేదైనా శ్రాద్ధ కర్మలకు హాజరయ్యేందుకు వెళుతున్నారా అని అడిగాడు. అంటే వాళ్ళు అంత దారుణమైన మొఖాలు పెట్టుకుని ఉన్నారన్నమాట. అంటే ఇంకా సర్వము కోల్పోయినట్టే కదండి. తండ్రి అవమానం జరుగుతుంటే వాళ్ళకి శూన్యం అయిపోతుంది. ఇరిచి కూడా అదే అంటాడు, బాబా లేని సా సాన్నిధ్యం కానీ బాబా లేని ఇది కానీ లేకపోతే మాకు ప్రపంచం కూడా శూన్యమే అంటాడు. అలా వాళ్ళు శూన్య మొహాలు అంటే మనం ఎవరైనా పోయారనుకోండి సర్వము కోల్పోయినట్టు ఎలా ఉంటాయి మన మొహాలు. మనకు ఆప్తు లేని వాళ్ళు కానీ ఎవరైనా పోయినప్పుడు మన మొహాలు ఎలా ఉంటాయో వాళ్ళు సర్వము కోల్పోయినట్టు అలా ఉంటే ఆ టిక్కెట్ కలెక్టర్ అన్నట్ట ఏదైనా శ్రాద్ధ కర్మలకి అంటే ఎవరైనా పోయారా, వాళ్ళని చూడ్డానికి వెళుతున్నారా, దానికి వెళుతున్నారా అని అడిగాడు టిక్కెట్ కలెక్టరు.
అలా ఉంది మా పరిస్థితి. అటువంటి దుఃఖాన్న సమయంలో మేము అనుభవించాము అని చెప్తున్నాడు ఇరిచి. అంటే పాపం జాలి ఎంత ప్రేమగా ఈ రిజర్వ్ కంపార్ట్మెంట్ చేయించినా కూడా ఈ కర్మ, ఈ ఇది ఉంది కదా, దీన్ని మేము అనుభవించాము. అంటే ఒక రకంగా సీటు, ఆ ట్రైను ప్రయాణం కంఫర్ట్ గా ఉన్నా కూడా ఆ కంపార్ట్మెంట్ లో ఆ ఊరు చేరే వరకు మేము ఇబ్బందిని ఒక ఇబ్బందిగా అనిపించినా కూడా దాన్ని ఎదుర్కోలేక బాబా వెంపే విధేయత చూపి అటువెంపే మొగ్గు చూపడం జరిగింది అని ఈ అద్భుత సంఘటన ద్వారా మనకి ఇరిచి చెప్తున్నాడండి. కాబట్టి విధేయత చూపించడం ఎంత కష్టమో మనకి ఈ సంఘటన ద్వారా అవగతమవుతుంది. మరి రేపు చాప్టర్లోకి వెళ్దామండి. అది హిజరా అని బాబా చెప్పిన ఒక అద్భుత కథ. అంటే స్త్రీ మండలికి ఎక్కువ ప్రేమ ఉంటుంది, ఈ పురుష మండలికి ప్రేమ తక్కువ అంటూ ఉండేవారట బాబా. దాని గురించి మండలి ఏమన్నారు, బాబా ఏమన్నారు, దాని గురించి ఒక అద్భుత కథ రేపు రేపు అది మనం తెలుసుకుందామండి. ఈ రోజు ఇంతటితో ఈ బుక్ రీడింగ్ క్లోజ్ చేద్దాం. హారతికి విజయలక్ష్మి గారు బాబాకి హారతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. జై బాబా అండి. విజయలక్ష్మి గారు అన్మ్యూట్ చేసుకోండి. హైదరాబాద్ విజయలక్ష్మి గారు.
జై బాబా అండి.
జై బాబా.
హారతి పాడుతున్నాను. అవతార్ మెహర్ బాబా కి జై. ముత్యాల హారతి మెహర్ బాబాకు మోక్ష ప్రదాతకు మనసే మంగళ హారతి ముత్యాల హారతి. చంద్రుని బోలు ముఖ కమలమునకు వేద వేద్యుని పద పద్మములకు చంద్రుని బోలు ముఖ కమలమునకు వేద వేద్యుని పద పద్మములకు మందహాసమున మనసులు దోచిన మందహాసమున మనసులు దోచిన మౌన సుభూషణ మోహనాంగునకు ముత్యాల హారతి. కనుదోయి కను జగమంతా భ్రాంతి కనలేవాతని ఆ దివ్య కాంతి. కనుదోయి కను జగమంతా భ్రాంతి కనలేవాతని ఆ దివ్య కాంతి. మనమున నిలుపుము మెహరు మూర్తి మనమున నిలుపుము మెహరు మూర్తి మననము చేయుము కలుగును శాంతి ముత్యాల హారతి.
మెహరు బాబాకు మోక్ష ప్రదాతకు మనసే మంగళహారతి ముత్యాల హారతి. మాయా మమతల మరుగున దాగిన మానవాళి మేల్కొల్పగనించి, మాయా మమతల మరుగున దాగిన మానవాళి మేల్కొల్పగనించి, మస్తు రక్షణ చేయగనించి, మస్తు రక్షణ చేయగనించి మహిని జనించిన మెహరు బాబాకు ముత్యాల హారతి. మెహరు బాబాకు మోక్ష ప్రదాతకు మనసే మంగళహారతి ముత్యాల హారతి. అవతార్ మెహర్ బాబా కి జై. జై బాబా అండి. Thanks అండి రజనీ గారు, అందరికీ జై బాబా.
జై బాబా అండి, అందరికీ జై బాబా.